అందరికీ నమస్కారం. తులారాశివారికి ఏప్రిల్ తొమ్మిది, ఏప్రిల్ పది, ఏప్రిల్ పదకొండు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. తులారాశివారు శుక్రుని ప్రభావం వల్ల జన్మించినవారు. శుక్రగ్రహం సౌందర్యానికి, ప్రేమకు, సంగీతానికి మరియు కళలకు అధిపతి కాబట్టి తులారాశివారిలో అందమైన అభిరుచులు కనిపిస్తాయి. తులారాశి వాయుతత్వానికి చెందినది కాబట్టి వీరు సహజంగానే మృదువైన స్వభావం కలిగి ఉంటారు. వీరి చిహ్నం త్రాసు కావడం వల్ల జీవితంలో సమతుల్యతను పాటించడమే వీరి ప్రధాన లక్షణం. వీరు ఎప్పుడూ న్యాయాన్ని, సమానత్వాన్ని కోరుకుంటారు. తమ చుట్టూ ఉన్న వారందరితో సామరస్యంగా మెలగడానికి ఇష్టపడతారు. సౌందర్యం పట్ల అమితమైన ఆసక్తి కలిగి తమ చుట్టూ అందమైన వాతావరణాన్ని సృష్టించుకుంటారు. వీరి మాటలు, ప్రవర్తన ఎంతో మృదువుగా, సౌమ్యంగా ఉంటాయి. తులారాశివారిలో డిప్లొమసీ అనే గుణం ఎక్కువగా కనిపిస్తుంది. ఇతరుల భావాలను బాగా అర్థం చేసుకోగలిగే శక్తి వీరిది. ఏ పరిస్థితిలోనైనా రెండు వైపులా ఉన్న అంశాలను సమానంగా పరిశీలించి న్యాయమైన నిర్ణయం తీసుకుంటారు. వీరు చాలా మంచి సలహాదారులు. ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు దానిని విని ఆ సమస్యకు మంచి పరిష్కారం చూపించగలరు. వీరి మాట వినడానికి చాలా మధురంగా, హృదయానికి హత్తుకునేలా ఉంటుంది. వీరు వాదనలు, గొడవలు ఇష్టపడరు. ఎల్లప్పుడూ శాంతియుత పరిష్కారాలను కోరుకుంటారు. వీరి నిర్ణయాలు ఎప్పుడూ న్యాయసమ్మతంగా ఉంటాయి. చాలా సందర్భాలలో వీరి నిర్ణయాలు అందరికీ అనుకూలంగా ఉంటాయి. తులారాశివారు సహజంగానే అందమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారి దేహసౌష్ఠవం, ముఖకాంతి ఇతరులను ఆకర్షిస్తాయి. దుస్తులు విషయంలో, ఇంటి అలంకరణలో వీరికి ప్రత్యేకమైన అభిరుచి ఉంటుంది. వీరి ఇళ్లు చాలా అందంగా, ఆహ్లాదకరంగా ఉంటాయి. సంగీతం, కళలు, సాహిత్యమీద అమితమైన ఆసక్తి కలిగి ఉంటారు. తులారాశివారు మంచి సంభాషణా చాతుర్యం కలిగి ఉంటారు. ఇతరులతో సులభంగా కలిసిపోతారు. వీరు స్నేహానికి ఎంతో విలువనిస్తారు. తమ స్నేహితులకు ఎల్లప్పుడూ అండగా ఉంటారు. అతిథి మర్యాదలలో వీరు ఎప్పుడూ ముందుంటారు. భోజనప్రియులు కాబట్టి ఇతరులకు రుచికరమైన వంటకాలను వండి పెట్టడంలో సంతోషిస్తారు. తులారాశివారికి ప్రేమ, వైవాహిక జీవితం చాలా ముఖ్యం. తమ జీవిత భాగస్వామిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. శుక్రుని ప్రభావం వల్ల వీరిలో రొమాంటిక్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. వైవాహిక జీవితంలో సామరస్యతకు ప్రాధాన్యత ఇస్తారు. తమ భాగస్వామి కోరికలను, అభిరుచులను గౌరవిస్తారు. కుటుంబానికి ఎంతో విలువనిస్తారు. కుటుంబ సభ్యుల ఆనందమే తమ ఆనందంగా భావిస్తారు. చిన్న చిన్న గొడవలు, అపార్థాలను తొలగించుకునేందుకు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. తమ భాగస్వామితో పొందే ప్రేమ, అనురాగం వీరికి మానసిక బలాన్ని ఇస్తుంది. పిల్లలను ఎంతో ప్రేమగా పెంచుతారు. వారికి అన్ని విషయాలలో మంచి మార్గదర్శకులుగా ఉంటారు.
తులారాశివారిలో ఆధ్యాత్మిక భావన ఎక్కువగా ఉంటుంది. భగవంతుని పట్ల గొప్ప విశ్వాసం కలిగి ఉంటారు. తమ చుట్టూ ఉన్న ప్రజలకు, సమాజానికి ఏదో ఒక రూపంలో సేవ చేయాలనే కోరిక వీరిలో ఉంటుంది. జంతువులు, పక్షులపై ప్రేమ కలిగి ఉంటారు. ప్రకృతిని ఆరాధిస్తారు. తోటలో మొక్కలు నాటడం, వాటిని పెంచడం వీరికి ఇష్టమైన వ్యాపకం. వీరి హృదయం చాలా సున్నితమైనది. ఇతరుల బాధను చూసి చలించిపోతారు. సాధారణంగా ప్రశాంత జీవనం గడపడానికి ఇష్టపడతారు. గొడవలు, ఒత్తిడి వీరిని చాలా ప్రభావితం చేస్తాయి. మనశ్శాంతిని పొందడానికి ధ్యానం, యోగాలాంటి ఆధ్యాత్మిక సాధనలపై ఆసక్తి చూపుతారు. వేద పురాణాలపై, సనాతన ధర్మంపై గొప్ప నమ్మకం కలిగి ఉంటారు. తులారాశివారికి ఈ వారం ఏ విధంగా ఉంటుంది అంటే, కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వారం ప్రారంభంలో కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. పెద్దల ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. అయితే బుధవారం నాడు మీరు మీ తమ్ముళ్ల గురించి కొంత ఆందోళన చెందవచ్చు. వారి ఆరోగ్యం లేదా ఇతర సమస్యల కారణంగా మీకు మానసిక ఒత్తిడి ఏర్పడవచ్చు. ఈ సమయంలో సహనంతో ఉండటం మంచిది. కుటుంబ సభ్యులకు మద్దతు ఇస్తూ వారి సమస్యలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ కుటుంబంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగవచ్చు. వాటిలో పాల్గొనడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కొంతమంది తులారాశివారికి కుటుంబంలో శుభకార్యాలు గురించి చర్చలు జరుగుతాయి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న విభేదాలను సయోధ్యతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. వారాంతంలో కుటుంబ సభ్యులందరినీ కలుపుకుని ఒక చిన్న విహారయాత్రకు వెళ్లడం ద్వారా బంధాలు మరింత బలపడతాయి. ఒత్తిడి కారణంగా కుటుంబ సభ్యుల పట్ల కోపంగా ప్రవర్తించకుండా జాగ్రత్త పడండి. తులారాశివారికి ఈ వారం ఆరోగ్యం విషయంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. వారం ప్రారంభంలో మీరు చక్కటి ఆరోగ్యంతో ఉన్నప్పటికీ మధ్యలో అలసట మరియు ఒత్తిడి కారణంగా కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా మీ రోగనిరోధక శక్తి తగ్గవచ్చు. దీనివల్ల చిన్న చిన్న అనారోగ్యాలకు గురి కావచ్చు. పని ఒత్తిడి కారణంగా తలనొప్పి, అలసట, నిద్రలేమి వంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశముంది. మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. తాజా పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోండి మరియు నీటిని సమృద్ధిగా తాగండి. వ్యాయామానికి సమయం కేటాయించడం మంచిది. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాల పాటు నడవడం లేదా యోగా చేయడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తులారాశివారికి ఈ వారం ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంది. మీరు చేసే పనులు మీ అధికారుల దృష్టిని ఆకర్షిస్తాయి. దీనివల్ల మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. పనిచేసే నిపుణుల ఆదాయం పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు చేసే ప్రతి పని అందరి మెప్పును పొందుతుంది. అయినప్పటికీ వారం మధ్యలో కొన్ని అడ్డంకులు ఎదురవచ్చు. ముఖ్యంగా గురువారం నాడు డబ్బు విషయంలో కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశముంది. ఆ సమయంలో ఓర్పు వహించడం మంచిది. మీ సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించండి. మీకు అవసరమైనప్పుడు వారి సహాయం లభించవచ్చు. అనవసరమైన గొడవలకు దూరంగా ఉండండి. వారాంతంలో మీ కృషి ఫలితంగా మీకు గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. శుక్రవారం నాడు పెండింగ్లో ఉన్న పని పూర్తవుతుంది. ఇది మీకు అనుకూలంగా ఉంటుంది. కొన్ని కొత్త ప్రాజెక్టులు మీకు అప్పగించబడతాయి. వాటిని సమర్థవంతంగా నిర్వహించడం వల్ల మీ ఉద్యోగంలో ఉన్నతి లభిస్తుంది. ఉద్యోగంలో మీ విశ్వసనీయతను మరింత పెంచుకోవడానికి ఇది మంచి సమయం.
తులారాశివారికి ఈ వారం ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరముంది. వారం ప్రారంభంలో మీకు ధన లాభాలు ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చులు పెరగడం వల్ల మీరు కొంత ఆందోళన చెందవచ్చు. ఖర్చులపై నియంత్రణ ఉంచడానికి ఒక బడ్జెట్ ప్రణాళిక తయారు చేసుకోవడం మంచిది. మీ ఆదాయం పెరుగుతున్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరుగుతుంటే ఆర్థికంగా ముందుకు వెళ్లడం కష్టమవుతుంది. ముఖ్యంగా గురువారం నాడు డబ్బు లేకపోవడం వలన కొన్ని పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అత్యవసరమైన ఖర్చులకు కొంత నగదును మిగుల్చుకోవడం మంచిది. ఇతరులకు అప్పులిచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అది తిరిగి రావడం కష్టమవుతుంది. వారాంతంలో మీకు ఆర్థిక లాభాలు లభించే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న డబ్బులు మీకు చేరుతాయి. పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్నవారు కొంతకాలంపాటు వేచి ఉండి నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఆస్తుల విషయంలో ఎలాంటి పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. భవిష్యత్ కోసం కొంత డబ్బును పొదుపు చేయడం మరచిపోకండి. తులారాశి వ్యాపారస్తులకు ఈ వారం చాలా బాగుంటుంది. వారం ప్రారంభంలో వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి మీరు సంతోషంగా ఉంటారు. కొత్త భాగస్వాములతో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కావలసిన ప్రణాళికలు రూపొందించడానికి ఈ వారం చాలా మంచిది. శుక్రవారం నాడు పెండింగ్లో ఉన్న ఒప్పందం పూర్తవుతుంది. ఇది మీ వ్యాపారానికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. పెద్ద ఒప్పందాలు కుదుర్చుకుని వ్యాపారాన్ని పెంచుకునే అవకాశం ఉంది. అయితే గురువారం నాడు ఆర్థిక సమస్యల కారణంగా వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురవచ్చు. ఈ సమయంలో ఓర్పుతో ఉండి అవసరమైతే అదనపు నిధులు సేకరించడానికి ప్రయత్నించండి. మీ ఉద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల వ్యాపారంలో అనూహ్య ఫలితాలు లభిస్తాయి. వారాంతంలో మీ కృషి కారణంగా వ్యాపారంలో గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. ఈ సమయంలో కస్టమర్లను ఆకర్షించడానికి కొత్త మార్కెటింగ్ వ్యూహాలను అమలు చేయడం ద్వారా మీరు మంచి లాభాలను పొందవచ్చు. తులారాశి విద్యార్థులకు ఈ వారం మంచి ఫలితాలను ఇస్తుంది. వారం ప్రారంభంలో చదువుపై మీకు ఎక్కువ ఆసక్తి ఉంటుంది. మీరు కొత్త ప్రణాళికలు రూపొందించి చదువు విషయంలో మంచి ఫలితాలు సాధించవచ్చు. అధ్యయనానికి ఎక్కువ సమయం కేటాయించడం వల్ల పరీక్షలలో మంచి మార్కులు సాధించగలరు. అయితే వారం మధ్యలో ఒత్తిడి మరియు అలసట కారణంగా మీ చదువుపై కొంత ప్రభావం పడవచ్చు. ఆ సమయంలో విశ్రాంతి తీసుకుని మరలా చదువుపై దృష్టి పెట్టడం మంచిది. మీ స్నేహితులతో మీ ఆలోచనలను పంచుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. గ్రూప్ స్టడీలో పాల్గొనడం వల్ల మీకు కొత్త అవగాహన కలుగుతుంది. ఈ వారం మతం మరియు ఆధ్యాత్మికతపై మీ విశ్వాసం పెరుగుతుంది. దీనివల్ల మానసిక ప్రశాంతి లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. వారాంతంలో మీరు చేసిన కృషికి మంచి ఫలితాలు లభిస్తాయి. తులారాశి వివాహితులకు ఈ వారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వారం ప్రారంభంలో దాంపత్య జీవితంలో ఆనందం, సంతోషం ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. కుటుంబ విషయాలలో ఒకరికొకరు సహకారం అందిస్తారు. అయితే వారం మధ్యలో మీరు ఒత్తిడికి లోనవ్వడం వల్ల కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశముంది. మీ జీవిత భాగస్వామి మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు కాబట్టి జాగ్రత్తగా మాట్లాడటం మీకు మేలు చేస్తుంది.
మీ జీవిత భాగస్వామి కోరికలను అర్థం చేసుకుని అవసరమైన మద్దతు ఇవ్వడం ద్వారా సంబంధాలు మెరుగుపడతాయి. వారాంతంలో మీరు కలిసి ఏదైనా మత కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. దీనివల్ల మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. మీ దాంపత్య జీవితంలో మరింత ప్రేమ, అవగాహన ఉండేలా చూసుకోండి. ఒకరి సమస్యలను మరొకరు అర్థం చేసుకుని పరిష్కారం చూపించడం వల్ల మీ వైవాహిక జీవితం మరింత ఆనందమయంగా ఉంటుంది. తులారాశి ప్రేమికులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహం కోసం కుటుంబ ఆమోదం పొందే అవకాశముంది. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపడం వల్ల మీ సంబంధం మరింత బలపడుతుంది. మీరు మీ ఆలోచనలను స్నేహితులతో పంచుకోవడం వల్ల మంచి సలహాలు లభిస్తాయి. అయితే మీ మాటలు ఇతరులు తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. విశ్వాసం మరియు అవగాహన మీ ప్రేమ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. వారాంతంలో మీరు కలిసి ఏదైనా ప్రత్యేక ప్రదేశాలకు వెళ్లడం ద్వారా మీ సంబంధం మరింత గాఢమవుతుంది. పెళ్లి చేసుకోవాలనుకునే వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వారాంతంలో మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రియమైన వారికి ఎల్లప్పుడూ గౌరవం ఇవ్వడం మరియు వారి భావాలను అర్థం చేసుకోవడం వల్ల మీ ప్రేమ జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఇద్దరి మధ్య పరస్పర విశ్వాసం మరియు సహనం ఉండేలా చూసుకోండి. తులారాశివారు ఈ వారం ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించుకోవడానికి కొన్ని పరిహారాలు ఉన్నాయి. మీరు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. శుక్రవారం నాడు తెల్లని పూలతో లక్ష్మీదేవిని పూజించడం మంచిది. రోజూ ఉదయం సూర్యనమస్కారాలు చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. శుక్రవారం నాడు శుక్రమంత్రం జపించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఆదిత్య హృదయ స్తోత్రం పఠించడం చాలా ముఖ్యం. బుధవారం నాడు పేదవారికి ఆహారం దానం చేస్తే మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. శనిదేవుని ఆలయాన్ని దర్శించి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. తులసి మొక్కను ఇంట్లో పెంచడం ద్వారా నెగటివ్ ఎనర్జీలు దూరమవుతాయి. మీరు తెల్లని వస్త్రాలు ధరించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. దుర్గా సప్తశతి పారాయణం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. శనివారం నాడు వెంకటేశ్వరస్వామి ఆలయాన్ని దర్శించడం చాలా ముఖ్యం. కుటుంబం అంతా కలిసి ఆలయాన్ని దర్శించడం చేయడం వల్ల కుటుంబంలో ఐక్యత, సయోధ్య నెలకొంటుంది. నిరుపేదలకు వస్త్రదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ వారం తులారాశివారికి మొత్తంగా చూస్తే వారం ప్రారంభం మరియు వారాంతంలో మంచి ఫలితాలు ఉన్నాయి. వారం మధ్యలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. కాని మీరు సహనంతో ఉంటే వాటిని అధిగమించగలరు. మీరు మీ ఆలోచనలను, మాటలను జాగ్రత్తగా వ్యక్తీకరించడం చాలా ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉంటే ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ, వైవాహిక జీవితంలో ఆనందాన్ని పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. సమస్యలను ఎదుర్కొనేటప్పుడు ధైర్యంగా ఉండి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. పై పేర్కొన్న పరిహారాలను పాటించడం వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.